Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
Seventeen గ్రీన్ పార్క్ కాలనీ Vighneshwara youth association ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాల నుంచి శ్రీ విద్య సిద్ధి వినాయక స్వామి
అన్నదాన కార్యక్రమం, పూజలు.
అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది, పూజలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ప్రతిసారి మేము మా కమిటీ మెంబర్స్ ఒక పది నుంచి పదిహేను మంది ఉంటాము. ప్రతిసారి మేము అనుకున్న దానికంటే ఎక్కువ గ్రాండ్గా జరుగుతుంది అన్నమాట. అలాగే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్, మూడో సంవత్సరం విజయవంతమైన మూడో సంవత్సరం ఇది. అలాగే మనకు ఇక్కడ లక్కీ డ్రా కూడా పెట్టుకున్నాము. తొమ్మిది రోజుల పాటు మహాగణపతి యొక్క లడ్డు ప్రసాదాన్ని లక్కీ డ్రా కింద మనం పెట్టుకున్నాము. కేవలం ఇరవై ఒకటి రూపాయలకి రెండు కేజీల లడ్డు వస్తుంది. అలాగే మనకు నాలుగో తారీఖు లక్కీ డ్రా ఉంటుంది. అలాగే నిమజ్జన కార్యక్రమం నాలుగో తారీఖు ఉన్నది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి పాల్గొని మమ్మల్ని ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
లాస్ట్ ఇయర్ ఎంత పోయింది లడ్డు పాట?
లాస్ట్ ఇయర్ ఒక అరవై సిక్స్టీ థౌసండ్ లాస్ట్ ఇయర్ అరవై వేలు పోయింది.
ఉహు.
దానికంటే ముందు రోజు ఒక నలభై నలభై వేలు పోయింది. అంటే ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉందన్నమాట.
ఈసారి ఎంత పోతుందని ఆశిస్తారు?
ఆశించుడు ఏముంటుంది, ఇంకా లడ్డు ఆ టయానికి భక్తుడు విఘ్నేశ్వర
అన్న
ఆ దేవుడి ఆజ్ఞ.
స్వామి ఆజ్ఞ.
ఇప్పుడు ఇప్పుడు మరి మీరు ఎన్ని లడ్డు, మూడు లడ్లు పెట్టారు కదా, ఒక లక్కీ డ్రా.
ఒకటి లక్కీ డ్రా పెట్టుకున్నాము, ఒకటి చిన్న లడ్డు పెట్టుకున్నాము, ఇంకోటి పెద్ద లడ్డు పెట్టుకున్నాము.
ఆ, ఆ. పెద్ద పాట ఏది, పెద్ద లడ్డా ఏది?
ఒకటి లడ్డు లక్కీ డ్రా రెండు కేజీలు, అది లక్కీ డ్రాకి వెళ్ళిపోతుంది.
ఓకే ఓకే.
చిన్న లడ్డు మూడు కేజీలు, పెద్ద లడ్డు ఐదు కేజీలు అనమాట.
ఆ. మూడు కేజీల పాట ఉంటుందా?
మూడు కేజీలు ఉంటుంది, ఐదు కేజీలు ఉంటుంది,
మొత్తం ఏడు కిలోల పాటు
ఆహా, ఓకే ఓకే.
ఏడు కిలోల పాటు ఉంటుంది. మొత్తం పది కేజీల లడ్డు మొత్తం.
నిమజ్జనం ఎక్కడ వేస్తుంటారు?
నిమజ్జనం వచ్చేసి పోయినసారి మనము ఇక్కడ సాగర్ సాగర్ అనుకున్నాము, పోయినసారి సాగరు, ఈసారి కూడా వైజాగ్ కాలనీ అనుకుంటున్నాము.
అచ్చా అచ్చా.
మరి చూడాలి,
దేవుని ఆశీస్సులు.
ఆ సిచ్యువేషన్
దేవుని ఆశీస్సులతో చూడాలి, ముందుకెళ్ళాలి. ఇంకా దేవుడు మనకు ఎప్పుడూ వెనకనే ఉంటాడు కాబట్టి మనం ఏదైనా ఇంకా దేవునితోటే.
ఇప్పుడు అన్నదాన కార్యక్రమంలో ఎంతమంది భక్తులు పాల్గొనవచ్చు దాదాపుగా?
యాక్చువల్లీ మేము వెయ్యి మందికని అనుకున్నాము, దగ్గర దగ్గర కింటా ఎనభై కిలోల దాకా వండాము.
ఉమ్.
వెయ్యి మంది దాకా ఉంటుంది.
ఇక భక్తులు వచ్చే బట్టి దాన్ని బట్టి పెంచుకుంటూ పోతాము. ఒక ఇరవై ముప్పై కిలోలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా వండి పెట్టాము. భక్తులు వచ్చే బట్టి దాని వర్షం దాన్ని బట్టి సిచ్యువేషన్ బట్టి వండి వండి అన్నదానం చేస్తాము.
భక్తులు ఒకవేళ అన్నం అయిపోయినా కానీ మళ్ళీ భక్తులు వస్తే వాళ్ళకు చేసి పెట్టగలుగుతారా?
రెడీ ఉంది ఆల్రెడీ, పెట్టుకున్నాము, రెడీ పెట్టుకున్నాము,
రెడీ ఒక ముప్పై కిలోలు రెడీగా ఉన్నది. అంతా రైస్ కడిగి పెట్టాము. ఒక టెన్ మినిట్స్లో రెడీ అయిపోతున్నది.
Thank you.
Ready పెట్టుకున్నాము.
Thank you.